సకల కళా విభూషితులు శబ్ద విదుల్ నయతత్వబోధకుల్ ప్రకట కవీంద్రులు ఏ నృపతి పజ్జను నిర్ధనులై చరింతురు ఆ వికృతపు జాడ్యమాదొరది విత్తములేకయవారు పూజ్యులంధక జన దూషితంబులు ఘనంబులుగా వే అమూల్య రత్నముల్. సమస్త శాస్త్రాలు తెలిసినవారు, వ్యాకరణం నేర్చుకున్నవారు, నీతి తత్వశాస్త్రాలను ఇతరులకు బోధించేవారు కవి శ్రేష్ఠులు ఏ రాజు ఆస్థానంలో ధనహీనులై పేదలుగా ఉంటారో ఆ హీనస్థితి రాజుదే గాని ఆ కవులది ఎంతమాత్రం కాదు. ధనం లేకున్నా వీరందరూ పూజ్యులే. రత్నాలు విలువ తెలియకుండా గుడ్డివాడు వాటిని పారేసినంత మాత్రాన వాటికి విలువ ఏమైనా తగ్గుతుందా అని అంటున్నాడు భర్తృహరి. హర్తకు కాదు గోచరము అహర్నిశమున్ సుఖపుష్టిసేయు సత్కీర్తి ఘటించు విద్యయను దివ్యధనంబు అఖిలార్తి కోటికిన్ పూర్తిగా ఇచ్చినన్ పెరుగు పోదు యుగాంతపు వేళనైన భూభర్తలు తద్ధనాదికుల పట్టున గర్వము మానుటొప్పగున్. విద్యాధనాన్ని దొంగలు దొంగిలించలేరు. ఎప్పుడూ అది సుఖమే ఇస్తుంది. కోరిన వారికి ఎంతగా ఇస్తున్నా తరిగిపోకుండా విద్య ఇంకా వృద్ధి చెందుతూనే ఉంటుంది. ప్రళయకాలంలో కూడా నశించదు. అలాంటి విద్యాధన సంపన్నుల ముందు రాజులు గర్వాన్ని వదిలి మసులుకోవాలి. క్షమకవచంబు క్రోధమది శత్రువు జ్ఞాతి హుతాశనుండు మిత్రము తగుమందు దుర్జనులు దారుణ పన్నగముల్ సువిద్య విత్తము ఉచిత లజ్జభూషణము ఉదాత్త కవిత్వము రాజ్యము ఈ క్షమా ప్రముఖ పదార్థముల్ కలుగు పట్టున తత్కవచాదులేటికిన్. ఓర్పుంటే కవచంతో పనేముంది? కోపానికి మించిన శత్రువుంటాడా? దాయాదికి మించిన వేరే నిప్పుంటుందా? స్నేహితుడికి మించిన ఔషధముంటుందా? దుష్టుల కంటే భయంకరమైన సర్పాలుంటాయా? ఉదాత్తమైన కవిత్వం ఉంటే రాజ్యంతో పనేముంది? చక్కని విద్య కంటే ఇంకేమైనా సంపద ఉంటుందా? తగుమాత్రం సిగ్గుంటే అంతకంటే అలంకారం ఉంటుందా? ఓర్పు మొదలైన పదార్థాలుంటే అంతకంటే గొప్ప కవచం ఇంకెక్కడైనా దొరుకుతుందా అని అంటున్నాడు భర్తృహరి. జయంతి తే సుకృతినో రససిద్ధాః కవీశ్వరాః నాస్తి తేషాం యశః కాయే జరామరణజం భయం. సుకృతాత్ములు రససిద్ధులు సుకవీంద్రులు విజయనిధులు సుమ్ముతదీయాధిక కీర్తి శరీరంబులు ప్రకట జరామరణ జన్మ భయరహితంబుల్. రసభావాలకు అనుగుణంగా గొప్ప కృతులను రచించిన ధన్యాత్ములు కవీశ్వరులు పండిత ప్రకాండులకు మరణమన్నదే ఉండదు. వారు కీర్తి శరీరాలతో ఎప్పటికీ యోగుల్లా ప్రకాశిస్తూనే ఉంటారు. జాతి తొలంగుగాత గుణశక్తి రసాతల సీమ కుంచనుంగాత కులంబు బూదియగుగాత నగంబున నుండి శీలముం పాతము చెందుగాత బహుభంగుల విత్తమై మాకు మేలు విఖ్యాత గుణంబులేల తృణకల్పములొక్క ధనంబులేవడిన్. జాతి పరువు పోతే పోని, గుణాలు అడుగంటి పోని, మంచి నడవడిక కాస్త ఉన్నత స్థానం నుండి అతఃపాతాళానికి పడిపోని, కులం తగులబడి బూడిదైపోని మాకేం పర్వాలేదు. మాకు కావలసింది, మేం కోరుకునేది డబ్బే. అదొక్కటుంటే చాలు, ఇక ఏ సద్గుణాలు మాకు అక్కర్లేదు అనుకునే వారి గురించి చెబుతున్నాడు భర్తృహరి. చేరి ఒకండు నవ్వబడి చిక్కుచు చారెడు శాలి ధాన్యమే కోరున తండు పిమ్మట అకుంఠ ధనోన్నతుడై వసుందరం పూరికి సాటిగా తలచు భూరి ధనాఢ్యుల చొప్పునేకమై గౌరవమున్ లఘుత్వమును గైకొను వస్తువులందు నెల్లడన్. దరిద్రంలో ఉన్నప్పుడు మనిషికి గుప్పెడు ధాన్యమే మహాసంపద. అదే దరిద్రుడు సంపన్నుడైపోతే గుప్పెడు ధాన్యం కోసం ఆలోచించడు. ఈ భూమండలాన్నంతా ఒక గడ్డిపోచలాగా చూస్తాడు. ఉన్నప్పుడేమో ఏదీ కంటి కానదు, లేనప్పుడేమో చిన్నది కూడా చాలా గొప్పగా కనిపిస్తూ ఉంటుంది. కలిమి లేములను ఎలా చూడాలో ఇందులో చెబుతున్నాడు భర్తృహరి. వనజ భవుండు నిన్నొసట రాసిన సొమ్ము ఘనంబ కొంచెమో వినుమరు భూమికేగిన లభించును మేరువు చేరబోయినంధనమధికంబురాదు కడుదైన్యము మాను ధనాఢ్యులందు నవ్వన నిధి నూత తుల్యముగ వారి గ్రహించు ఘటంబు చూడుమా. బ్రహ్మదేవుడు మన నుదుటి మీద రాసిపెట్టి ఉండాలే కానీ ఎడారిలో ఒంటరిగా ఉన్నా సరే మనకు దక్కాల్సింది దక్కుతుంది. సంపదలకు నిలయమైన మేరు పర్వతం మీదే మనం నిలుచుని ఉన్నా మన నుదుట రాయకుండా ఉంటే మనకేమీ దక్కదు. కుండను సముద్రంలో ముంచినా బావిలో ముంచినా నీటిని సమానంగానే గ్రహిస్తుంది. అలాగే మనం సంపదలకు నిలయమైన మేరు పర్వతం మీద ఉన్నామని చెప్పి అంతులేని సంపద మనకేమీ దొరకదు అని తెలుసుకోవాలని చెబుతున్నాడు భర్తృహరి ఇందులో. మౌనము చేత మూగయు సమంచిత వక్త ప్రలాపి చెంగటన్ పూని వసింపదిట్ట తమ ముందట దవ్వుగనుండెనేని శాలీనుడు తాల్మి భీరుడు అవలిప్తుడు తాలిమిలేని బంటు భూజానుల సేవ దుష్కరమసాధ్యము యోగులకైన నిద్ధరన్. సేవకుడు ఏమీ మాట్లాడకుండా ఉంటే మూగవాడనంటారు. బాగా నేర్పుతో మాట్లాడితే అసంబద్ధ ప్రలాపి అంటారు. దగ్గరగా ఉంటే భయభక్తులు లేనివాడని కసురుకుంటారు. దూరంగా ఉంటే ఏమో చేతగాని దద్దమ్మంటారు. ఓర్పుగా ఉంటే పిరికివాడంటారు. ఓర్పు లేకపోతే గర్వోన్నతుడంటారు. కాబట్టి రాజులను సేవించడమన్నది మహాయోగులకు కూడా అసాధ్యమంటున్నాడు భర్తృహరి.